Welcome to Key Talks. నా బుజ్జి బొజ్జకి శ్రీరామ రక్ష అని మనం చిన్నప్పుడు ఒక మాట వినుంటాం. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో దాన్ని కాస్త ఆల్టర్ చేస్తే నా చుట్టూ ఉన్న వాళ్ళకి వీరమల్లు రక్ష అని పవన్ కళ్యాణ్ ఒక పాలసీ ఏదైనా తీసుకున్నారేమో అనిపిస్తోంది. ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఏఎం రత్నాన్ని పెట్టాలి
ఈయన్ని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నేను ప్రతిపాదించాను,
అని పవన్ కళ్యాణ్ ప్రపోజ్ చేయడాన్ని చూస్తే చాలామందికి ఒక్కటే అనిపిస్తోంది, అర్రర్రే పవన్ కళ్యాణ్ ఏంటి ఇలాంటి decisions one by one one by one one by one తీసుకుంటూ ఉన్నారు, రాజకీయంగా ఎందుకు ఇలాంటి రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉన్నారు, అడ్వాంటేజ్ని కూడా లెవరేజ్ తీసుకోలేక తన రాజకీయ భవిష్యత్తుని తానే ఎందుకు దెబ్బ తీసుకుంటున్నారు అని అనిపిస్తూ ఉంది. ఇది ప్రత్యర్థులు చేసే ఆరోపణలు కాదు, పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు, సింపథైజర్స్గా ఉన్న వాళ్ళలో కూడా కలుగుతున్న అంతర్మథనం. ఇంతకీ పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న స్టెప్స్ వల్ల ఆయనకే రాజకీయంగా ఎలాంటి నష్టం జరుగుతుంది, ఏపీ మీద ఎలాంటి తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి పవన్ నిర్ణయాలు, డీటెయిల్డ్గా చూద్దాం. This is Key Talks. కూటమిలో ఉన్నప్పుడు, మైనర్ పార్టీగా ఉన్నప్పుడు, రాష్ట్రమంతా విస్తరించేందుకు స్కోప్ ఉన్నప్పుడు ఎవరైనా సరే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఫ్యూచరిస్టిక్గా ఆలోచిస్తే గనక ఆచితూచి అడిగేస్తారు. నా అనే మాట రాకుండా చూసుకోవడంతో పాటు స్వలాభం కోసం తాను నిర్ణయాలు చేస్తున్నాను అనే ఫీలర్ ఏ ఒక్కరిలోనూ కలగకుండా జాగ్రత్త పడతారు. ఎందుకంటే ఒకసారి కాలం కలిసొచ్చో పరిస్థితులు అనుకూలించో రాజకీయంగా లాభపడినప్పుడు ఆ శక్తియుక్తులన్నింటినీ ప్రజలకు ఉపయోగపడేలాగా చూడడము, అలాగే భవిష్యత్తులో మరింత బలమైన శక్తిగా ఎదిగేందుకు ట్రై చేయడం అనేది ఉండాలి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అందుకు భిన్నంగా తన చుట్టూ ఉన్న వాళ్లకో లేదంటే కనుక తనకు లాయలిస్టులుగా ఉన్న వాళ్లకో సాధ్యమైనంత ప్రయోజనం చేసేందుకు అదే తన బాధ్యత అనుకుని అంతవరకే కన్ఫైన్డ్ అయిపోయేందుకు ప్రిపేర్ అయిపోయినట్టుగా కనపడుతోంది ధోరణి చూస్తుంటే. ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఏఎం రత్నంను పెట్టాలంటూ సీఎంకి రికమెండ్ చేశా అని పవన్ చెప్పడాన్ని చూస్తే ఇదే అనిపిస్తోంది.
ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను.
ఏఎం రత్నం నెల్లూరు జిల్లా వాసే అయినా కానీ గత 25 ఏళ్లలో ఎన్ని తెలుగు సినిమాలు తీశారో అని చూస్తే గనక వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అందులో ఎన్టీఆర్తో తీసిన ఒక్క సినిమాని మినహాయిస్తే తీసిన మిగతా 3-4 సినిమాలు పవన్ కళ్యాణ్తో తీసినవే. అంతకు మించి ఆయనతో ప్రత్యేకంగా తెలుగు ఇండస్ట్రీకి పెద్ద అనుబంధమేమీ లేదు. పైగా తెలుగు ఇండస్ట్రీ ఏపీకి దూరంగా ఉంటుందని కేవలం సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవడానికి మాత్రమే ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు అని ఇదే పవన్ కళ్యాణ్ కొద్ది నెలల కిందటే మాట్లాడారు. ఇప్పుడు పరిస్థితులు ఇంత గడ్డుగా ఉంటే ఆ దూరాన్ని మరింత పెంచడం ఒక పాయింట్ అయితే, రెండోది తనతో ఉన్నారు కాబట్టి, తనతో సినిమాలు తీశారు కాబట్టి ఏఎం రత్నంని ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేయండి అని చెప్పడాన్ని బట్టి చూస్తే నిజంగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్ని, పరిస్థితుల్ని, భవిష్యత్తుని అర్థం చేసుకోలేకపోతున్నారు అని అనిపిస్తుంది. ఇంతకుముందు జనసేనకి 2 సార్లు ఎమ్మెల్సీలుగా అవకాశాలు వస్తే, ఒకటి తన సొంత బృందంలో సభ్యుడికి పట్టం కట్టడము, రెండోసారి తన కోసము పార్టీ కోసం ఎంతో సేవ చేశారు అంటూ తన అన్న నాగబాబుకి ప్రయారిటీ ఇవ్వడాన్ని బట్టి చూస్తే ఆశ్రిత పక్షపాతం తప్ప జనసేనలో ఏమీ లేదు అనే అభిప్రాయం చాలా మందికి వచ్చింది. ఇప్పుడు అదే మాటని పవన్ మరోసారి నిజం చేస్తున్నారు, రుజువు చేస్తున్నారు అని ఏఎం రత్నం మీద కురిపిస్తున్న ప్రేమ చూస్తే అర్థమైపోతూ ఉంది. నిజానికి కూటమిలో మైనర్ భాగస్వామిగా ఉన్నప్పుడు, రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకే పరిమితమైనప్పుడు, విస్తరించేందుకు అపారమైన స్కోప్ ఉన్నప్పుడు, అన్ని వర్గాలని దగ్గర చేసుకుంటూ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ రాజకీయాలంటే నాకు జీవితం, జన జీవితాలని మార్చడమే నా జీవితాశయం అని చెప్పడానికి ప్రయత్నం చేసుంటే గనక పొలిటికల్ ఫ్యూచరు మరింత బ్రైట్గా ఉండేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. దానికి భిన్నంగా ప్రత్యర్థుల మీద నోరు పట్టనంత ఎలిగేషన్స్ చేసేసి తీరా అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయి సంబరాలు చేసేసుకున్న తర్వాత క్రమంగా తన సినిమాలేవో తాను చేసుకుంటూ తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎలాగ ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళని ఎలాగ అకామిడేట్ చేయొచ్చు తనకున్న అధికార పరిధిలో అని మాత్రమే ఆలోచించడాన్ని బట్టి చూస్తే గనక పవన్ కళ్యాణ్ మీద హోప్ పెట్టుకున్న వాళ్ళు ఏపీలో నిజంగానే నీరు గారిపోతూ ఉన్నారు, డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే వచ్చిన ఒక సువర్ణ అవకాశాన్ని పవన్ నేల రాస్తున్నారు అని వాళ్ళకి అర్థమైపోతుంది. మీరేమంటారు? ఇదే ధోరణి కంటిన్యూ అయితే గనక ముందు ముందు జనసేనకి రాజకీయంగా పెను సవాళ్లు ఎదుర్కోవడంతో పాటు అది అల్టిమేట్గా కూటమి మీద గొడ్డలి పెట్టేలాగా పడ్డం అనేది ఖాయం. మీరేమంటారు? పవన్ ఆలోచన ధోరణి వేస్తున్న అడుగులు చూస్తే మీకేమనిపిస్తుంది? ఇది రాజకీయం కాదు, ఏపీ ప్రయోజనాలకు సంబంధించిన విషయం కాబట్టి please do share your opinion. This is Key Talks.